ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండమని సరా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలోని ఇరవై అధ్యాయం గురించి అయితే మనము విందాము. అందువల్ల భక్తి అయిన ప్రసాదం భక్తులకే చెందుతుంది, బోయలకు చెందదు అన్నాడు. అప్పుడు బోయలు కాశీ, గయా, కేదారం, సౌరాష్ట్రం, ద్రాక్షారామం, శ్రీశైలం, రామేశ్వరం మొదలైన ఆగమ స్థానాలన్నింటిలోనూ ప్రసాదం మాకే చెందాలి, మా ప్రాణాలైనా విడుస్తాం కానీ ప్రసాదం మీరు తీసుకోవడానికి వీలు లేదు అని బసవన్నతో కోపంతో అన్నారు. అప్పుడు బసవన్న కళ్ళతో నవ్వి, తాటాకులు గాలికి కదులుతాయి గాని గుంటలు కదలవు, నదిలో బెంట్లు తేలుతాయి గాని గుండ్లు తేలవు. శివుని ప్రసాదము బలవంతంగా స్వీకరించడం బ్రహ్మ విష్ణువులకి సాధ్యం కాదు గాని మీకు సాధ్యమా? వెళ్ళండి ఇక్కడి నుంచి. నిజంగా సంగమేశ్వరుని ప్రసాదం మీద మీకెంత భక్తి అనురాగాలు ఉన్నాయా? అయితే రండి, ఇవాళ నీలకంఠుడైన మన స్వామి వారికి నేను కాలకూట విష నైవేద్యం పెడుతున్నాను, వచ్చి తీసుకుని పోండి అన్నాడు. ఓహో, యా బసవన్న మిమ్మల్ని అందరినీ ఒకసారి చంపాలని యుక్తి పన్నాడు. లేకుంటే విష నైవేద్యం పెట్టి తినమని ఎవరైనా అంటారా? మహాప్రభు, బతికి ఉంటే బలుసాకు తిని జీవించవచ్చు, అంతేగాని ఈ బసవన్న తోడి వాదం పెట్టుకుని బోనుల్లో పడ్డ ఎలుకల్లాగా ప్రాణాలు కోల్పోయేందుకు సిద్ధంగా లేము. ప్రభు, విషం ప్రసాదంగా శివునికి ఇచ్చిన వాడు ఎవరైనా ఉన్నట్లు లోకంలో మనం విన్నది కన్నది లేదు. పోనీయండి, ఈ బసవయ్య గారు వారి భక్త గుణము చాలా గొప్పవారు కదా, ఆ విషయమే వారి ఆ విషయమే వారిని నైవేద్యం పెట్టి ఆరగించమనడు ముందు, ఆ తర్వాత మేము తింటాము అన్నారు బోయలు. బసవన్నది విని నవ్వి, మంచిది, అలాగే గుడికి పోదాము రండి అని రాజును బోయను పిలిచాడు. ముందు బసవేశ్వరుడు నడవసాగాడు. అసంఖ్యాక భక్త గణము ఆయన చుట్టుముట్టి ముందుకు సాగింది. ఈలోగా బసవేశ్వరుడు సృష్టిలో ఉన్న విష విషయాలన్నింటినీ తెప్పించాడు. శృంగి, నాభి మొదలైన విషయాలను నూరించాడు. ఆ గాలి తగిలి జంతువులు చచ్చిపోయాయి. ఆకాశంలో ఎగిరే పెట్టెలు రాలిపడ్డాయి. అలాంటి భయంకర కాలకూట విషయాలన్నింటినీ బంగారు గిన్నెలోనే ఎత్తించాడు. ఆ గిన్నెలన్నింటినీ సంగమేశ్వరుని గర్భగుడిలోకి చేర్పించాడు. అప్పుడు బసవన్న సంగమేశ్వరుని ధూపదీపాలతో అర్చించి పంచమహావాద్య పటలము మ్రోగించి మడిమాల మాచయ్య మొదలైన భక్త గణానికంతా శరణు చేసి విషాన్ని శివునికి నైవేద్యం పెట్టాడు. శివునికి నివేదన చేయడం వల్ల అది ప్రసాదమైనట్లే లెక్క. బసవుడు చిరునవ్వు నవ్వి ఆ శివప్రసాదాన్ని గిన్నెనెత్తుకుని తాగాడు. అది చూసి సృష్టి గడగడ వణికిపోయింది. గిన్నె తర్వాత గిన్నెను ఆరగించడం మొదలుపెట్టాడు. భక్తులకి ఉత్సాహం పెరిగింది. చూస్తామేమిటి, బారులు తీరి తీరి కూర్చోండి అన్నాడు బసవన్న. భక్తులంత వరుసగా కూర్చున్నాడు. బసవన్న ఆయన నైవేద్యం పెట్టబడ్డ విషం నింపిన గుండి గిన్నెలన్నీ భక్తుల మధ్యకు తెచ్చాడు. ఒక్కొక్క భక్తుడు తింటున్న కొద్దీ వారికి ఉత్సాహం ఎక్కువైంది. షడ్రోసోపేతమైన విందు భోజనం చేసినట్లు నవ్వులతో, కేరింతలతో, పరిహాసాలతో, సరసాలతో భక్తులంతా విషయాన్ని ఇంకా ఇంకా తినసాగారు. వడ్డించే వాళ్ళు కోసరి కోసి వడ్డిస్తున్నారు. తినండి నాయన, ఆకలితో లేచిపోవద్దు అంటున్నారు వడ్డించేవాళ్ళు. అబ్బో కడుపు నిండింది అని బ్రేవమని ఒక భక్తుడు త్రేయించాడు. నాకు త్రేయించిన సందు కూడా లేదురా బాబు, అంత పొట్ట నిండేటట్టు ప్రసాదం తిన్నాను అన్నాడు మరొక భక్తుడు. ఇలా భక్తులంతా విషం తిన్నారు. విషం ఇంకా మిగిలిపోయింది. ప్రసాదం వృధా కారాదు, రాజుగారి ఏనుగులు గుర్రాలకు తెలుసుకుని రండి అన్నాడు బసవన్న. మావటి వాళ్ళు సుప్రసన్నుడు, సుభగుడు, ధర్మకీర్తి, భవరాజు, కర్మ సంహరుడు, నిర్మలుడు, వాయువేగుడు, వరదుడు, దాయరంపము తత్వజ్ఞుడు, సృష్టి టపాలకుడు, చిత్రాంగుడు, దా దుర్ధమర్ధనుడు, దుర్ధాంతుడు, చం చంద్రాతాపము, శాశ్వతుడు, ఇంద్రాయుధం, శృంగారి, వారణాసి మొదలు ఎన్నో పేర్లు గల గుర్రాలను తెచ్చి గుర్రాలను ఏనుగులకు కూడా విషమంతా పోశారు. ఆ దృశ్యం చూసి ఆకాశము నుండి పూలవాన్లు కురిశాయి. ప్రమదగణాలతో సహా అంతా జేజేలు పెట్టారు. క్షీరసాగరం అతను నాడు పరమేశ్వరుడి విషయాన్ని గొంతులో నిలుపుకున్నవాడే కానీ మింగలేదు. కానీ బసవేశ్వరుడు మాత్రం భక్తులతో సహా విషయాన్ని నేడు తిని తన మహత్యాన్ని ప్రకటించాడు అని అంతా బసవను స్తుతించారు. బోయలు దిగ్భ్రాంతులై బసవని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. బసవన వారిని దీవించి పైకి లెమ్మన్నాడు. జగదేవుని విందాం. కళ్యాణ నగరంలో జగదేవుడు అనే పరమ భక్తుడు ఉన్నాడు. ఒకనాడు ఆయన బసవనను తన ఇంటికి విందుకు ఆహ్వానించాడు. భక్తగణం లేకుండా నేను ఎలా వస్తానన్నాడు బసవన్న. అందరూ రండి అని ఆహ్వానించాడు. మిగతా కథ తర్వాత అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినః, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.